Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బెంగళూరులోని వైట్ ఫీల్డ్ లో అదృశ్యమైన పన్నెండేళ్ల బాలుడు పరిణవ్ హైదరాబాద్ నాంపల్లి మెట్రో స్టేషన్ లో దొరికాడు. పరిణవ్ డీన్స్ అకాడమీ guntur బ్రాంచ్ లో విద్యార్థి. ఈ ఉదయం హైదరాబాద్ నాంపల్లి మెట్రో స్టేషన్ లో ఉన్న బెంగళూరు వాసి అతన్ని గుర్తించి నాంపల్లి రైల్వే స్టేషన్ అధికారులకు అప్పగించారు. జనవరి ఇరవై ఒకటిన ఆదివారం నాడు పరిణవ్ కనిపించకుండా పోయాడు. తన ట్యుటోరియల్ క్లాసులు ముగించుకొని సాధారణంగా తనను పికప్ చేసే తల్లిదండ్రుల కోసం ఎదురు చూస్తుండగా అతను బస్ ఎక్కాడు. జనవరి ఇరవై ఒకటి సాయంత్రం వరకు మాత్రమే పోలీసులు అతని కార్యకలాపాలను సీసీ కెమెరాల ద్వారా కనుక్కోగలిగారు. బెంగళూరులోని అతని తల్లిదండ్రులు, పౌరులు, ప్రజా సంఘాలు మరియు పోలీసులు అతని కోసం తీవ్రంగా వెతికారు. జనవరి ఇరవై మూడున రాత్రి బెంగళూరులోని మెజెస్టిక్ రైల్వే స్టేషన్లో పరిణవ్ని చివరిగా గుర్తించారు. ప్రజలు తమకు మద్దతు తెలిపినందుకు పరిణవ్ తల్లి ధన్యవాదాలు తెలిపారు.
You know, uh, below a certain age, below fourteen years, are not supposed to roam around like this. And you're saying you've come from Bangalore and you're here in L B Nagar all alone, isn't it? This is Nampally metro station. Do you know Nampally metro station?
అవునవును, నేను వెళ్తాను ఇమీడియట్గా. వాటర్ వాటర్ ఎక్కడ తాగాడు?
Petrol
Shiva video వచ్చిందా?
One minute, can you just give me?
వస్తుండు. ఓకే, ఏ మెల్లిగా ఆగండి ఆగండి. వస్తుండు పరిణవే. Okay, come. Okay.
ఏం అమ్ముతున్నాడు? ఏం అమ్ముతున్నాడు? ఏ సేల్ చేస్తున్నాడు ఏంది?
Hi everyone, my son, my son has found in Hyderabad Metro Nampally station. He is safe. Now we are going to pick him from Hyderabad. Thank you so much for your support.